నా హెయిర్ అయితే చూడండి ఎంత బ్లాక్గా ఉందో కదా. ఈ రెమెడీ వల్ల మన హెయిర్ బ్లాక్నెస్ వస్తుందండి, అలాగే స్ట్రాంగ్గా ఉంటుంది. ఊడిన చోట కొత్త వెంట్రుకలు రావడానికి తొందరగా హెల్ప్ చేస్తుంది అన్నమాట. దీంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్షన్ ఉండదండి, న్యాచురల్గా మన హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది అన్నమాట. సో మీరైతే డెఫినెట్గా ఇది యూస్ చేయండి. రిజల్ట్స్ని నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మీ అందరికీ చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో అనమాట. సో ప్రజెంట్ ఉన్న రోజుల్లో అయితే ప్రతి ఒక్కరికి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగానే అవుతుందండి. ఎందుకంటే మనం ఆలోచించే విధానాన్ని బట్టి అవుతుంది, మనం తీసుకున్న ఫుడ్ని బట్టి కూడా హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువ అవుతుంది కదా. సో మన ఊడిపోయిన హెయిర్ని మళ్ళీ తిరిగి ఫాస్ట్గా ఎలా రప్పించుకోవాలి, దానికి ఏం యూస్ చేస్తే తొందరగా మళ్ళీ హెయిర్ అనేది వస్తుంది అన్నది ఈరోజు మన వీడియో అన్నమాట. ఓన్లీ సింపుల్గా రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో చెప్తాను, అది కూడా మన ఇంట్లో ఉన్న వాటితోనండి. సో మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్స్ కనిపిస్తుంది. సో మీరైతే ఫస్ట్ పదిహేను రోజులైనా సరే కంటిన్యూస్గా యూస్ చేయండి. అంటే వారానికి రెండు వాష్లు చేసినా కూడా పదిహేను రోజులకి నాలుగు వాష్లు అయితే నాలుగు ఐదు వాష్లు అయితే అవుతాయి కదా, మీకు డిఫరెన్స్ ఖచ్చితంగా కనిపిస్తుందండి. సో మీరైతే డెఫినెట్గా ఇది యూస్ చేయండి, మీకు రిజల్ట్స్ ఎలా అనిపిస్తుంది నాకు కామెంట్స్ అయితే అస్సలు మర్చిపోవద్దు. సో ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియో చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదండి. సో మన వల్ల ఇతర వాళ్ళకి కొంచెం అన్నా హెల్ప్ అవ్వాలన్నమాట. సో మన వీడియో ఖచ్చితంగా హెల్ప్ అవుతుందండి, మీరు అయితే షేర్ చేసేసేయండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక ఆనియన్ తీసుకున్నామండి. మీడియం సైజ్ ఉన్న ఆనియన్ని తీసుకోండి. దాన్ని చక్కగా కడిగేసుకుని ఇలా తురుముకోండి. జ్యూస్ అనేది మనకి కలెక్ట్ అవుతుంది. ఈ జ్యూస్ మన హెయిర్కి చాలా బాగా పనిచేస్తుంది. ఊడిన చోట కొత్త హెయిర్ రావడానికి తొందరగా హెల్ప్ చేస్తుంది అన్నమాట. సో మన ఇంట్లో ఉండేదే కదా, ఇదైతే అందరింట్లోనూ ఉంటుంది. మనకి ఆనియన్లో సల్ఫర్ ఎక్కువగా ఉంటుందండి, తొందరగా హెయిర్ అనేది రావడానికి హెల్ప్ చేస్తుంది. అంతే కదండి, వైట్ హెయిర్ని కూడా తొందరగా రానివ్వదు అన్నమాట. సో మన హెయిర్ని బ్లాక్గా హెల్తీగా ఉంచుతుంది ఆనియన్ అనేది. సో ఇప్పుడు చూసారు కదా, నేను మంచిగా తురిమేసుకున్నాను. ఇప్పుడు జ్యూస్ వేసి సపరేట్ చేసేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇంత ఈజీగా ఇప్పటివరకు మీకు ఎవరో చెప్పుండరు. సో మరి ఇంత ఈజీగా ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి కదా, మీరైతే ట్రై చేసేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఒక ఆనియన్ తీసుకున్నాను. నా హెయిర్ లెంత్ని బట్టి అయితే నేను ఒక ఆనియన్ తీసుకున్నాను. మీ హెయిర్ని బట్టి మీరు ఆనియన్స్ అనేది తీసుకోండి, ఒకటా రెండు అనేది. సో నాకైతే ఇది సరిపోతుందండి. సో ఇప్పుడు నేనైతే మంచిగా జ్యూస్ అనేది సపరేట్ చేసేసుకుంటున్నాను కదా.
ఇప్పుడు ఇందులో ఇంకొక సూపర్ ఇంగ్రీడియంట్ వచ్చి కలపాలన్నమాట. అదేంటనేది చూపించేస్తాను, ఇంక లేట్ చేయను అన్నమాట. సో మిస్ అవ్వకుండా వీడియోని చివరి వరకు చూడండి.
చూసారు కదండి, ఆనియన్స్ అన్నది మన ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంట ఉంటాయి కదండి. సో ఇప్పుడు ఆనియన్స్తో కూడా మనం హెయిర్ అనేది మనకు ఊడిపోయిన హెయిర్ అనేది తొందరగా వస్తుందన్నమాట. అది ఎలా యూస్ చేసుకుంటే వస్తుందో దాంట్లో ఇంకేం మిక్స్ చేయాలనేది ఇప్పుడు చూపించేస్తాను, చూసేస్తాయండి. మనం తీసుకున్న జ్యూస్ ఆనియన్ జ్యూస్ అయితే రెడీగా ఉంది. సో మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఒక ఆనియన్ సరిపోతుందండి మీ హెయిర్కి అయితే, ఒక ఆనియన్ సరిపోతుంది. సో ఇప్పుడు ఇందులో ఏం మిక్స్ చేసుకుంటే తొందరగా మన హెయిర్ గ్రోత్ అవుతుందంటే కనుక మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. సో చాలామంది తెలిసినా యూజ్ చేయరండి, బెనిఫిట్ ఉంటుందా లేదా ఏమో పెట్టుకున్న తర్వాత ఊడిపోతుందేమో అని అలా ఆలోచిస్తూ ఉంటారు కదా. అలా ఏం ఆలోచించకండి, మీరైతే ఫాస్ట్గా ఆలోచించేసి సో మీరు మంచిగా ఆలోచించండి. మీరు ఆలోచించే విధానాన్ని బట్టి కూడా హెయిర్ అనేది మనకి గ్రోత్ అనేది అవుతుంది. దానివల్ల ఎలా అవుతుంది మేడం అని మీరు అనుకుంటారేమో, మనం పాజిటివ్గా ఆలోచిస్తే మనకి మంచి వైబ్రేషన్స్ వస్తాయి అన్నమాట. నెగిటివ్గా ఆలోచిస్తున్నట్టయితే కనుక నెగిటివ్ ఎక్కువ జరుగుతుందండి. సో మంచిగా ఆలోచించండి, ఖచ్చితంగా మనకి మంచి జరుగుతుంది. మీరు నమ్మకం పెట్టుకోండి. మెయిన్ ఏంటంటే కనుక మన నమ్మకమే మనల్ని కాపాడుతుంది అన్నమాట. ఎందుకు నమ్మకం ఉంచుకోండి అని ఎంతో చెప్తున్నా అంటే మనకి హెయిర్ ఎదుగుతుంది అని నమ్మకంగా చెప్పుకున్నట్టయితే ఖచ్చితంగా హెయిర్ గ్రోత్ అవుతుందండి. సో అందుకని చెప్తున్నాను అన్నమాట. సో ఇదైతే మనకి బయట కూడా దొరుకుతుందండి. సో ఇది ఇదైనా యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఇదైనా యూస్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇంతకు ముందు మీకు వీడియోలో షేర్ చేశాను ఈ రెమెడీని. సో కొత్త సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు కదండి, వాళ్ళకు కూడా తెలియాలి కదా, పాత వీడియోస్ చూడాలంటే చూస్తారో చూడరో ఏమో కదా. సో మళ్ళీ నేను కూడా అప్లై చేసినట్టు ఉంటుంది, మీకు కూడా చూపించినట్టు ఉంటుంది కదా. నేను యూస్ చేస్తూ ఉంటానండి, మీకు చెప్పడమే కాదు నేను కూడా యూస్ చేసి మీకు చెప్తాను అనమాట. బెనిఫిట్స్ ఉన్నది అంటేనే చెప్తాను. సో ఇదైనా యూస్ చేసుకోవచ్చు, ఇది లేకుంటే ఇది కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం దీన్ని యూస్ చేసుకొని అప్లై చేసుకుందాం. సారీ, నేను అప్లై చేసేసుకున్నానండి, మీకైతే చూపించడం కుదరలేదు. వీడియో సేవ్ చేశాను అనుకున్నాను కానీ సేవ్ చేయలేదన్నమాట. సో ఎక్కువగా ఏమీ అవసరం లేదండి, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. చూసారు కదా. సో నేనైతే ఒక్క టేబుల్ స్పూన్ని యాడ్ చేసుకుంటున్నాను. దీనివల్ల మనకి ఏమీ ఇబ్బంది ఉండదండి. సో మీరు హెయిర్ ఊడిపోతుందేమో పెట్టుకుంటే అన్న ఆలోచన అయితే ఫస్ట్ తీసేసేయండి. ఇప్పుడైతే నేను ఆనియన్ జ్యూస్లో నేనైతే చక్కగా మిక్స్ చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. చాలా ఫాస్ట్గా హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది దీనివల్ల. చూస్తున్నారు కదా.
ఇదైతే చక్కగా హెయిర్ అంతా పట్టించేసుకోండి. మీరు నైట్ టైం కూడా యూజ్ చేయొచ్చు ఇది. మీకు ఆయిల్ స్మెల్ అనేది నచ్చదు అనుకుంటే కనుక హెడ్ బాత్ చేసే ముందు ఒక గంట ముందైతే అప్లై చేసుకోండి. లేదు మాకు పర్వాలేదు, ఆనియన్స్ కూడా మనకి స్మెల్ వస్తుంది కదండి, ఆ స్మెల్ ఇష్టం లేని వాళ్ళు ఏంటంటే ఒక గంట ఉంచుకుని హెడ్ బాత్ చేసేసుకోండి. మాకు అలా ఏం లేదు, ఆ స్మెల్ ఇష్టమే అనుకున్న వాళ్ళు ఓవర్ నైట్ ఉంచుకోండి. అంటే మార్నింగ్ హెడ్ బాత్ చేస్తాను అనగా ఇప్పుడే అప్లై చేసేసుకొని ఓవర్ నైట్ అంతా కూడా ఉంచుకొని తెల్లారి కూడా హెడ్ బాత్ చేయొచ్చు అనమాట. దీనివల్ల మనకి ఏం ప్రాబ్లం ఉండదు, హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు అండి, మంచి బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. చాలా సింపుల్ కూడా దీన్ని యూజ్ చేసుకోవడం అనేది. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నేను ఆల్రెడీ నా హెయిర్కి అప్లై చేసుకున్నానండి మార్నింగ్. నేనైతే నైట్ టైం అప్లై చేసుకోలేదు, మార్నింగ్ అప్లై చేసుకున్నాను. అలాగే ఒక గంట తర్వాత హెడ్ బాత్ అయితే చేసేసాను. ఆ క్లిప్ ఏంటంటే నేను వీడియో సేవ్ చేశాను అనుకున్నానండి, కానీ సేవ్ చేయలేదన్నమాట. సో ఆ క్లిప్ అయితే డిలీట్ అయిపోయింది. సో నేను అందుకని ఇలా మళ్ళీ చూపిస్తున్నాను మీకైతే. సో మీరైతే హ్యాపీగా యూజ్ చేసుకోండి, మంచి బెనిఫిట్స్ని మీరైతే పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. అలాంటి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. సో అందరికీ బాయ్ అండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయ్యిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.